హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ ఈ ఈరోజు కలకడ టొమాటో మార్కెట్ అలాగే చింతామణి టొమాటో మార్కెట్ అలాగే వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ముందుగా మనము ఈరోజు కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టమోటా మార్కెటెడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమోటా మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు చింతామణి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతమణి టమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో